రండి. ఎలా ఉందిరా ఇల్లు?
తాతయ్య, నాకు ఇల్లు సూపర్ గా నచ్చింది.
నీకెలా ఉంది?
తాతయ్య, నాకు నా బొమ్మకు ఒక రూమ్ కావాలి.
అలాగే అలాగే. ఒరే పెద్దడా, నీ రూమ్ అదిరా. ఒరే చిన్నడా, నీ రూమ్ అది. ఒరే బుల్లడా, నీ రూమ్ పైన అటాచ్డ్ బాత్ బ్రహ్మాండంగా ఉంటుంది.
Thank you నాన్న.
ఏందే ఈయనకి గదెందుకో పెళ్ళామా పీసా బానంత బంతి పట్టుకుని ఎప్పుడు బయట తిరగతా ఉంటాడా? యాడుంటే ఏందే?
ఏయ్, నన్ను ఇంట్లో నుంచి పంపించేదాకా నీకు నిద్ర పట్టదు. నిన్ను గెంటేస్తే గానీ నాకు మనశ్శాంతిగా ఉండదు.
నువ్వు రాంగ్ అబ్బాయా, నేను ఇక్కడ స్ట్రాంగ్.
ఏయ్!
ఆపండి మీ ఇద్దరు గోలా.
అన్నయ్య,
మాయా, అందరు రూమ్లు చూపెట్టారు, మరి హరిత రూమ్ ఎక్కడ?
దానికి
నాకు రూమా? ఇదొక ఇల్లు, ఇందులో నాకు రూము. మా ఇంటి బాత్రూమ్ అంత లేదు, ఇల్లు అంతా కలిపితే.
చా, నీకు ఇల్లుందేంటే ఎక్కడమ్మా?
ఇప్పుడు కాకపోయినా రేపు పెళ్ళాకుంటుంది కదా. గేట్ దగ్గర నుండి ఇంటి గుమ్మం దాకా హైవే లాంటి రోడ్, ప్యాలెస్ లాంటి ఇల్లు, ఇంటి ముందు నాలుగు కార్లు, ఇంటి నిండా నౌకర్లు. మీరు వస్తే ఉండడానికి ఒక గెస్ట్ హౌస్ కూడా.
అరే
అరే
అరే అరే అరే
ఏ ఊకోనా నువ్వు చెప్తే విన్నావా? అనే ఎన్నడైనా ఆనే చంపేస్తుంటే సార్.
నీకు అర్థం కాదు, ఊరుకోరా.
అయ్యో అన్నకి సడన్గా డైరెక్ట్ ఇంటికి వచ్చాడు.
ఆగరా.
రాబా వేరా, కూర్చో. ఎందుకు బాబాయ్ రౌడీజాలు? ఈ రౌడీలకు తిండి బొక్క, శాలరీ బొక్క, వాళ్ళకి ఆయిల్ బొక్క. ఇంత చేసినా ఇప్పుడు నిన్ను ఒకటి పీకాననుకో, ఆపేద్దమ్ము ఒక్కడికి లేదు.
అది కాదబ్బాయి, మ్యాటర్ అంతా అక్కడే అయిపోయింది కదా, మళ్ళీ ఇంటి దాకా వచ్చి గొడవ ఎందుకు?
మిమ్మల్ని అక్కడే కొడితే నేనున్నాననే ధైర్యంతో మా వాళ్ళు గొడవలకు అలవాటు పడతారు. పోనీ వదిలేద్దాం అనుకుంటే మా అలాంటి ఇంకో పది మంది మీదకి వెళ్తాం, అవసరమా?
అంటే ఏందిరా, కొట్టేస్తావా? నీ అయ్యో ఎవరనుకుంటున్నావు నేను? ఆగాను. నువ్వు మధ్యలో నడిపిస్తే నాకు నీకు దండం పెడతా. నిన్ను తొక్కల బాసన నేను వాడతా. నన్ను తొక్కల గ్యాంగ్ అంటే దిచ్చగొట్టి చంపుతా. ఆగన్నా. ఐదు నిమిషాలు గమ్మున ఉండు నువ్వు. నువ్వు నువ్వు లోపల కూర్చో. అలా నా మాటినే నేను అలా నీ కాలు మోక్తా బాంచ, నీ కాలు మోక్తా. నువ్వు లోపల నిమ్మలంగా ఛాయ్ తాక్కుంటూ టీవీలో బ్రేకింగ్ న్యూస్ చూస్తుండు. సలగాని తుక్కుడలు తుక్కుడలు కొట్టి దాని సామాన్లు బ్యాగ్లో సర్దిస్తా నీకు. నువ్వు లోపల నడు.
ఆ సంగతి నీకు తెలీదురా రే, చంపేస్తాను రాడు.
రేయ్, దళ.
తల్లి. అరే ఓ లాగా నీ అయ్యా, ఇదేంది బే? ఆ? గాడి చూసినావురా? గాడు ఎంత అంటున్నాడు రా? చారణ చారణ మురిగికి బారణ గరం మసాలా ఎవడన్నా పెడతాడ్రా? తెలుగు నాదరా. చెయ్యి ఇట్లా లేవటాలే, గిట్లా మడతేసి తింపి వెనక గుంజి కడుపులో ఒకటి ఇస్తలే సలాడ్. అమ్మ పొలతో బోటి పడే దక్కాలి సలాడ్. అర్థమైందా? నడు పో. ఆ.
రా బాబాయ్ రా, వెళ్తూ మాట్లాడుకుందాం. బాబాయ్, నువ్వు బ్రతకాలనుకోవడంలో తప్పులేదు, పక్కవాడి బ్రతుకు డిస్టర్బ్ చేయడం తప్పు. మనుషుల్ని ప్రేమించడం నేర్చుకో, బెదిరించడం ఎంత తప్పు నీకే అర్థమవుద్ది. చూడు బాబాయ్, చంపడానికి డబ్బిస్తే ఎంతమంది అయినా వస్తారు, చావడానికి ప్రేమించిన వాళ్ళు మాత్రమే వస్తారు. So try to love, okay? ఇంతే కదా, ఇంకోసారి ట్రై చేయకు. నా ఫ్యామిలీ అంటే నాకు ప్రాణం. వాళ్ళ సేఫ్టీ కోసం గొడవద్దనుకుంటే ఎవరికైనా తల వంచి దండం పెడతా. గొడవే తప్పదనుకుంటే పది పాతిక యాభై వంద లెక్కని ఓపిక. ఎంతమందితో వచ్చినా సరే తల తెగిపడే వరకు తొడగొట్టి నిలబడతా.
మన సైడ్ న్యాయం ఉంది, దాన్ని బతికించడానికి కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. అవన్నీ వదిలేసి పెద్ద రౌడీలాగా వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి కొట్టడం ఏంట్రా?
ఈ అబ్బాయి ఇంటికి పోగబెడతాడని నేను ఎప్పుడో చెప్పుండ్లా. ఇప్పుడు పొగేంది, ఏకంగా నిప్పే పెట్టాడు కదా. ఆడు ఇంకో వంద మందిని వేసుకుని ఇంటి మీదకి వస్తే వీళ్ళందరి గతి ఏం కావాలా?
నమస్తే బాబాయ్.
నమస్తే సార్.
మీరు నన్ను క్షమించాలి.
అయ్యయ్యో అలా అనకండి, మా వాడు మీ ఇంటికి వచ్చి గొడవ చేసినందుకు మీరే మమ్మల్ని క్షమించాలి.
అబ్బే అదేం లేదండి బాబు. నీ ఫైట్ నచ్చిందో, నీ ఫేస్ నచ్చిందో, లేకపోతే నువ్వు నాకు ఇచ్చిన క్లాస్ నచ్చిందో తెలియదు కానీ మా అమ్మాయి పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటానని తెగే చెప్పింది. తలూపొచ్చాను, కాదనకు. మీరందరూ వచ్చి ఒక్కసారి ఒక్కసారి నా కూతుర్ని చూడండి.
మావాడు కూడా ఇష్టపడాలి కదండి.
బాబు, జరిగిందంతా మర్చిపో. నీ కుటుంబంతో సంబంధం ఏర్పడే అదృష్టం నీ వల్లే దక్కాలి. మా అమ్మాయితో ఒకసారి మాట్లాడి చూడు, నీకు నచ్చితేనే ప్రొసీడ్ అవ్వు. రేపు మధ్యాహ్నం రెస్టారెంట్లో లంచ్ చేస్తూ మాట్లాడుకోండి. బావగారు, బాబు చాలా సాఫ్ట్ అండి. ఎలాగైనా మీరే దగ్గరుండి పంపించాలి.
మంచిదండి.
వస్తానండి.
అలాగే
బాబు, వస్తాను.
రామకృష్ణ, వెళ్ళి చూసిరా. నచ్చితే ఓకే, నచ్చకపోతే నో అన్నయ్య. చిన్న ముక్కే కదా.
చూడకుండానే చెప్తున్నా, నో.
ఓయ్ అబ్బా, నీ బంతాడు చూసి కత్రిన కైపులు వస్తారు. ఆ పిల్ల ఏ కళ్ళతో చూసిందో అదే నీ అదృష్టం, ఒప్పిసుకో.
నిన్ను షటప్. మీ అందరికీ చెప్తున్నా, నేను ఈ పెళ్లి చేసుకోవట్లేదు.
అరే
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 అరే అరే అరే అరే
ప్లీజ్ ప్లీజ్ నన్ను వదిలేండి ప్లీజ్. అయ్యో.
Come on boys, come on, pass it pass it Ram.
Hello, ఎవరు?
నేను సుచిత్రని.
చెప్పు.
ఈ రోజు రెస్టారెంట్ ప్రోగ్రామ్ ఉంది కదా?
ఉంది కదా.
అది టూ ఓ క్లాక్ కాదు, వన్ ఓ క్లాక్ కి.
వన్ ఓ క్లాక్ అంతే కదా, నేను మేనేజ్ చేస్తాను కదా సిస్టర్.
Thank you.
ఎవరు ఏంటో?
మీరు?
రామకృష్ణ.
ఓహ్ మేడం, మీకోసం వెయిట్ చేస్తున్నారు sir. Please come. Excuse me madam.
మీరు ఆ రోజు లిఫ్ట్ ఇచ్చింది?
Sit.
Okay.
Hi, I'm Suchitra. నిజానికి మిమ్మల్ని చూసి ఆ రోజే ఫ్లాట్ అయ్యాను. చెప్పగానే వెనక్కి తిరిగి కూర్చున్నారే, ఆ ఒబీడియన్స్ నచ్చింది. భయపడకుండా నాన్నకి ఎదురు తిరిగారే, ఆ డాడ్నెస్ తెగ నచ్చేసింది. అందుకే ఈ పెళ్లి ప్రపోజల్.
మీరేం తీసుకుంటారు?
ఆర్డర్ చేశాను. మీకు బిర్యానీ అంటే ఇష్టం అంట కదా?
ఎవరు చెప్పారు?
నాన్నగారు చెప్పారు.
ఫుల్ డీటెయిల్స్ చెప్పి పంపించినట్టున్నారు.
ఆలోచిస్తున్నారేంటి?
నేను నచ్చేనా? నా ప్రపోజల్ ఓకేనా? ఆ రోజు తెగ మాట్లాడారు, ఇప్పుడు ఇలా సిగ్గుపడతారేంటి? మన మ్యాటర్ ఓకేనా? ఆర్ ఇది కూడా ఆఫ్టర్ వన్ ఇయర్ అంటారా?
ఏంట్రా మావా?
అల్లుడు బిర్యానీ మాత్రం మర్చిపోకే.
ఓకే అని చెప్పా కదా.
Thanks.
ఎందుకు?
డైరెక్ట్ గా నాతో చెప్పకపోయినా మీ వాళ్ళతో ఓకే అని చెప్పారు కదా.
అది
ఏం పర్వాలేదు, డైలీ కలుస్తాం కదా, టైం తీసుకుని చెప్పండి.
అది కాదండి, మీరు తప్పు కాదు. Excuse me sir.
ఓ తినండి. మంచి బిర్యానీ కదా.
మీ డాడీ చెప్పండి అంకుల్.
ఏంటి బాబు అమ్మాయిని కలవలేదంట?
భలేవారు అంకుల్, ఇప్పుడు దాకా మీ ఇద్దరం కలిసే ఉన్నాం కదా.
ఊరుకో బాబు, మరి జోకులు నువ్వును. అమ్మాయి టేబుల్ టెన్ దగ్గర నీకోసం వెయిట్ చేస్తుంది చూడు.
ఏయ్ ఏయ్ నిన్ననే.
ఏ హాయ్, ప్లీజ్
సేమ్ హాయ్.
వచ్చినందుకు thanks. నేను ఆల్రెడీ ఆర్డర్ చేశాను. మీకు బిర్యానీ అంటే ఇష్టం అంట కదా, నాన్నగారు చెప్పారు.
మీకు చెప్పారా?
Excuse me sir.
నా ప్రపోజల్ మీకు ఓకేనా?
హలో,
బిర్యానీ మాత్రం మర్చిపోకే.
ఓకేరా.
ఓకేనా? Thank you, thank you so much.